Netflix 300 మిలియన్ సబ్స్క్రైబర్ల మార్క్ను దాటిన విషయంపై ఇది ఒక సంక్షిప్త విశ్లేషణ. అవును, మీరు విన్నది నిజమే, 300 మిలియన్లు. స్ట్రీమింగ్ ప్రపంచంలో ఇదొక మామూలు విషయం కాదు. నెట్ఫ్లిక్స్ ఈ భారీ మైలురాయిని ఎలా చేరుకుంది? అసలు ఈ విజయం వెనుక ఉన్న అసలు కదేంటి? సరే, మొదటి విషయం ఏంటంటే, ఇది కేవలం ఒక నంబర్ కాదు, ఇది వాళ్ల గ్లోబల్ స్ట్రాటజీ ఎంత పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుందో చూపిస్తుంది. చూడండి, డిజ్నీ ప్లస్, ప్రైమ్ వీడియో లాంటి గట్టి పోటీ ఉన్నప్పటికీ నెట్ఫ్లిక్స్ అందరికంటే చాలా ముందుంది. ప్రపంచవ్యాప్తంగా రకరకాల భాషల్లో ఒరిజినల్ కంటెంట్ను తీసుకురావడం వల్లే ఇది సాధ్యమైంది. ఇక రెండవ పాయింట్, వాళ్ల ఫ్యూచర్ ప్లాన్. ఈ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకుంటూ నెట్ఫ్లిక్స్ తన సబ్స్క్రైబర్లందరికీ ఒక స్పెషల్ లెటర్ పంపింది. అందులో కేవలం thanks చెప్పడమే కాదు, ఒక ప్రామిస్ కూడా చేసింది. భవిష్యత్తులో ముఖ్యంగా మన ఆసియా మార్కెట్ల కోసం లోకల్ కంటెంట్పై ఇంకా ఎక్కువ ఫోకస్ పెడతామని చెప్పారు. వారి నెక్స్ట్ లెవెల్ గ్రోత్కి ఇదే కీలకం కాబోతోంది. సో ఒక్క మాటలో చెప్పాలంటే, నెట్ఫ్లిక్స్ తన రికార్డ్ సక్సెస్తో ఆగకుండా ఫ్యూచర్లో ఇంకా పెద్ద ప్లాన్స్తో మన ముందుకు రాబోతోంది.